చూద్దాం. సో ఇవి షాప్లో కొన్నవి. ఇవాల్టి వీడియోలో చూసుకుంటే ఇది నార్మల్గా మనం షాప్లో కానీ పౌల్ట్రీలో ఫార్మ్స్ ఉంటాయి కదా, సో ఆ ఫార్మ్స్లో దొరికి ఎగ్. ఇది చూసుకుంటే నాటుకోడి గుడ్డు. సో మన పల్లెటూరులో చూసుకుంటే నాటుకోడి ఉంటాయి కదా, సో వాటి గుడ్డు. సో చూస్తే డిఫరెంట్ చూస్తే ఇదైతే కొంచెం చిన్నగా ఉంది, ఇదైతే కొంచెం పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉందిలే. ఇది నాటు, ఇది నాటు కాదు. సో ఆల్రెడీ ఉడకబెట్టా. సో ఒకసారి వీటిని పలగొట్టి చూద్దాం. He is the different about natu and white.